విద్యార్థుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు మార్కాపురంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా చిన్న మెసేజ్ చేస్తే వెంటనే స్పందించే వ్యక్తి నారా లోకేష్ విద్యాశాఖకు రావడం అదృష్టమన్నారు వసతి గృహంలో ఉన్న ఇబ్బందులపై ఎమ్మెల్యే ఆరా తీశారు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమకు ఫోన్ చేయాలంటూ ఎమ్మెల్యే తన నెంబర్ విద్యార్థులకు తెలియజేశారు హాస్టల్ పై ఫిర్యాదులు వస్తే సహించేది లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాక్ మరియు నాయకులు

మీ బాగోగుల గురించి ఆలోచించేటువంటి వాళ్ళు వచ్చారు ఒక రకంగా చెప్పాలంటే మీ అదృష్టం ఎక్కడ చిన్న ఫేస్బుక్ లో కానీ ట్విట్టర్లో కానీ కొద్ది ఎక్స్ లో కానీ లేదంటే టెలిగ్రామ్ లో కానీ ఇలా దేంట్లో అయినా సరే ఒక చిన్న ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఎవరు పెట్టుకున్నా కూడా తక్షణమే స్పందించేటువంటి మన మంత్రి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఆయన మీ కష్టాల కోసం మీ కష్టాలని మీ మీ పాల్వకల్ని అనుక్షణం పర్యవేక్షించేదానికి ఈరోజు ఆ శాఖ నేను ప్రత్యేకంగా తీసుకున్నారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు మీ చదువులు మాటగా ముందుకు పోతాయి గత ప్రభుత్వాల మాదిరిగా మీకు అన్యాయం జరగదు గతంలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డాము ఎన్ని రకాల కష్టాలు పడ్డాము మీరు చిన్నారులు మీకు తెలియకపోవచ్చు కానీ మీ అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా అర్థం అయిపోతుంది కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అనుక్షణం మీ బాబు కోసం మీ మంచి కోసం మీకు ఏది కావాలంటే చేసి పెట్టే కోసం ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి చదువుకొని ఒక లక్ష్యాన్ని మీరు గెరవేర్చుకోవాలి ఒక లక్ష్యాన్ని తీసుకోవాలి ఒక లక్ష్యం పెట్టుకోవాలి మీరు కరెక్టర్ కావాలా నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలా నేను ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలా లేదంటే ఒక పైలట్ కావాలా లేదంటే ఒక డాక్టర్ కావాలా లేదంటే ఒక ఇంజనీర్ కావాలా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా లేదంటే నేను అమెరికాపై చదువుకో పోయి అక్కడ ఉన్నత చదువు చదువుకుని వచ్చి మళ్ళా మన ఇండియాలో మన ప్రాంతానికి సేవ చేయాలనేటువంటి లక్ష్యాలు మీకు ఇప్పటి నుంచి ఏర్పడాలి అలా లక్ష్యం లేకపోతే ఏదో ప్రభుత్వం ఆస్తులను నడుపుతుంది మేమేదో స్కూళ్ళకు పోతున్నాం మా ఇంట్లో ఏదో చదివి చదివిస్తున్నది అనేటువంటి భావనలో మీరు స్థాయిలో ఉప్పు నీళ్ళు పడతాయి ఏ బాధినా ఏ పోరేసినా అన్ని ఉప్పు నీళ్ళు లేదు రాకరాంగ ఈ నది వాటర్ని వాడటం వాడకడం వాడకుండా తీసుకురావడం వల్ల ఒక వాటర్ ప్రాబ్లమ్స్ తగ్గినాయి ఇంకా మన ప్రాంతంలో ఉన్నాయి ఆ వాటర్ ప్రాబ్లమ్స్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీరి మన ప్రాంతంలో ఒక కలెక్టర్ లేడు ఒక ఐపీఎస్ అధికారి లేడు ఒక ఐఆర్ఎస్ అధికారి లేడు ఒక ఐఎఫ్ఎస్ అధికారి లేడు చదువుకున్న కాడికి ఏదో గా చదువుకున్నారు కొందరేమో చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ రంగం పోరు ఇట్లా కానీ మా ఊళ్ళో పెద్ద మంచి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడని మా ఊర్లో మంచి కలెక్టర్ ఎస్పీ ఉన్నాడని ఇలా చెప్పుకునే పరిస్థితి మన ప్రాంతానికి రాలేదు ఆ పరిస్థితి మీరు తీసుకురావాలి తీసుకొస్తారా వెరీ గుడ్ మీరు మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి బాగా చదువుకోవాలి మీకు ఇంకా ఫెసిలిటీస్ పెరిగేదానికి లైబ్రరీస్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం లైబ్రరీస్లో కూడా ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించినటువంటి అకాడమీ బుక్స్ కూడా పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నా తప్పకుండా ఆ మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చదువుకునే వీలు కల్పించే విధంగా మీకు లైబ్రరీని డెవలప్ చేస్తాం మీకు సెక్యూరిటీ పరంగా కూడా ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం మేడం గారికి కూడా చెప్పారు కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సరే ఆ సెక్యూరిటీ గురించి కూడా మీరేం భయపడాల్సిన పర్లేదు మీరు మీ సెక్యూరిటీ పరంగా కూడా ప్రాబ్లం వచ్చినా ఏ ఎదవ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఎవరు మిమ్మల్ని మీ దోలికి వస్తా ఉన్నా కూడా మా దృష్టి తీసుకురండి వాళ్ళని తీసి తాట పనిపించి మీ చదువుకు మీ బంగారు భవిష్యత్తుకు బాట మీరే మంచిగా వేసుకునే విధంగా మేము దోహదపడతామని చెప్పి మీకు ఈ సభాముఖ్యం మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను